2021 తర్వాత మున్సిపల్ టీచర్లకి ఇంతవరకు ప్రమోషన్స్ లేవు. ఒక 20 సంవత్సరాలుగా మున్సిపల్ టీచర్కి అసలు బదిలీలే లేవు. ఎక్కడ వాళ్ళు అక్కడే పాతుకుపోయారు. ఎలా ఉండాలంటే స్కూల్ అలా ఉన్నాయి. పనిచేసే వాళ్ళు చేస్తారు, ఓపెన్గా చెప్తున్నాను, పనిచేసే వాళ్ళు చేస్తారు అంతే. దయచేసి ఈ అపప్రదని మనం తొలగించుకోకపోతే అడిగే పరిస్థితుల్లో లేవు. అలాగే ఎక్కువసేపు నేను మిమ్మల్ని చాలామంది మాట్లాడాలి కాబట్టి అందుకనే బుల్లెట్ పాయింట్స్గా చెప్తున్నాను. మున్సిపల్ టీచర్లకి మున్సిపల్ యాక్ట్ 1965 ఉంది. దాని తర్వాత వచ్చినవే corporation act 1994, Visakhapatnam greater corporation act 1979, ఇవన్నీ కూడా 1965 యొక్క బిడ్డలే. ఆ యాక్ట్లో ఎక్కడా కూడా మున్సిపల్ టీచర్ల గురించి ప్రత్యేకంగా ప్రొవిజన్స్ ఏమి రాసలేవు, ప్రత్యేకమైన ప్రొవిజన్స్ లేవు. కార్పొరేషన్ టీచర్ అనే మాట లేదు, గ్రేటర్ కార్పొరేషన్ టీచర్ అనే మాట లేదు. మొన్న మీరు పెద్దలందరూ కలిసి 84 జీవో తీసుకొచ్చారు. ఆ జీవోలో municipal teachers who are working in 59 ULBs అని ఉన్నాయి, కానీ మున్సిపల్ టీచర్స్ కార్పొరేషన్స్ ఏమి లేవు. ఈ భేషజాలు పెట్టి టీచర్స్ విడగొట్టి మాకు రావాల్సిన ఫలాలు రాకుండా చేస్తున్నారు. యూనిఫైడ్ మున్సిపల్ యూనిఫైడ్ అడుగుతున్నాం మేము. కార్పొరేషన్ని ఒక జిల్లా యూనిట్గా అపాయింట్మెంట్ ఉన్నప్పుడు జిల్లా యూనిట్గా ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఉండాలి. ఇంకోటి కూడా నేను చెప్తున్నానంటే ఎక్కడ వాళ్ళు అక్కడే స్థిరపడ్డారు. ఆ సర్వీస్ రూల్స్ లో యుఎల్బి యూనిట్ ఉంది, అది పొరపాటు. జడ్పీ సర్వీస్ రూల్స్ లో ఒక హ్యాబిటేషన్ అంటే ఒక గ్రామం యూనిట్గా తీసుకుంటారు, అక్కడ ఒక స్కూల్ ఉంటుంది కాబట్టి. అదే తెనాలి మున్సిపాలిటీలో 6 హై స్కూల్ ఉంటాయి, అన్నింటినీ ఒక యూనిట్గా తీసుకుంటే ఎలాగా? కానీ వార్డు యూనిట్గా తీసుకుంటే అక్కడ ఆ సర్వీస్ రూల్స్ లో వార్డు యూనిట్గా తీసుకుంటే ఎక్కడి వాళ్ళు అక్కడే, తెనాలి వాళ్ళు తెనాలిలో స్థిరపడతారు, గుంటూరు వాళ్ళు గుంటూరులో స్థిరపడే ఉన్నారు, వాళ్ళు అక్కడే వేరే స్కూల్ కోరుకుంటారు. ట్రాన్స్ఫర్లు వస్తే గుంటూరు వాళ్ళందరూ రేపల్లో అరవలు దిగో వెళ్ళరు, అక్కడే స్కూళ్ళు మారుతారు. అలా అవకాశం కల్పిస్తూ municipal educational unified service rules అంటే హెడ్ మాస్టర్ తదుపరి ప్రమోషన్లు మున్సిపల్ టీచర్లు కూడా కల్పించండి. ఒక పేపర్ మేము అడుగుతుంది గత 4 సంవత్సరాలుగా గౌరవ మంత్రివర్యుల చుట్టూ తిరిగి మేము అడిగింది ఒక పేపర్ అడిగాం, ఆ పేపర్ కూడా ఇవ్వలేదు. నేను వెళ్ళి ఏమని అడగాలి? అలాగే డిఏలు అవి లేవు, ఎరియర్స్ లేవు, అవి అడగట్లేదు. ఇప్పుడు మనం వెళ్ళి అడగాలంటే కనీసం మీరు అడిగినట్టుగా 15% అయ్యారు. ఈ మార్చిలో ప్రకటన చేసి మార్చి శాలరీని ఏప్రిల్ 1 తీసుకునేటట్టుగా పెద్దలు కృషి చేయమని కోరుతున్నాను. దయచేసి ఈ పనులు చిన్న చిన్న పనులు చేయవలసిందిగా కోరుతూ.